Guys, మనకి చూస్తున్నారా సమ్మర్ స్పెషల్ అనమాట. సమ్మర్ స్పెషల్ మీకు సో సమ్మర్ స్పెషల్గా మనం ఇది తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చియా సీడ్స్ పుడ్డింగ్ అనమాట, బనానా పుడ్డింగ్. సో మనం ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి మీ ఇంట్లో. సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మట్టుకు. సో మీరు సింపుల్గా తయారు చేసుకోవాలంటే ఈ వీడియో చివరి దాకా అయితే చూడండి. అండ్ దానికన్నా ముందు ఒక లైక్ అయితే చేయండి, మాకు మోటివేషన్ వస్తుంది. And thank you so much. చూడండి.
అండి మనం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ అయినా మన దగ్గర ఏది ఉంటే అదే తీసుకోవచ్చండి. మనం ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, ఈ గిన్నెతో గిన్నె నిండా నేను పావు లీటర్ అండి, కాలు లీటర్ పాలు నేను ఇందుట్లో వేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, ఏ పాలైనా సోయా పాలైనా ఏ పాలైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందుట్లోకి మనం పటికి బెల్లం పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే నేను వేసుకుంటున్నాను, మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కొద్దిగా వేసుకున్నా పావు వేసుకొని ఇప్పుడు మనం చూడండి ఇందుట్లోకి అయితే మనం చియా సీడ్స్ అండి, ఇదైతే నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. చూడండి 2 స్పూన్లు వేసుకున్నానండి చియా సీడ్స్. మనం వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. మన దగ్గర హనీ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చండి. మనం ఏదైనా మనం వేసుకోవచ్చండి, లేకుంటే మనం చక్కెర అయినా వేసుకోవచ్చు, పటికి బెల్లం అయినా. నేనైతే పటికి బెల్లం పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇలా బాగా కలుపుకొని మనం చూడండి నానపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఈ చియా సీడ్స్లోకి మనం కొద్దిగా జాఫ్రాన్ అండి, కుంకుమ పువ్వు అయితే మనం ఇలాగ వేసుకోవాలి. వేసుకొని మనం ఇలాగ వేసుకొని బాగా ఇలా కలిపేసుకొని మనం నైట్ అంతా పెట్టుకోవాలండి. పొద్దున్న చేసుకుంటే పొద్దున్నే మార్నింగే చేసుకోవచ్చు, లేకుంటే మధ్యాహ్నం చేసుకొని సాయంత్రం అయినా చేసుకోవచ్చండి. మనం ఇలా పక్కన పెట్టుకుందాం. చూడండి మనం ఇలాగ మూత పెట్టుకొని మనం నైట్ అంతా మనం పెట్టుకుందామండి. ఇలాగే ఈ ప్రాసెస్ అయితే రెడీ అయింది. చూద్దామండి, నైట్ అంతా మనం పెట్టుకున్నాం. చూసారా, వావ్ ఎలా ఉందో చూడండి. కలర్ అయితే అదిరిపోయింది మనకు. కుంకుమ జాఫ్రాన్ కలర్ ఎలా వచ్చిందో చూసారా, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి 2 అరటిపళ్ళు తీసుకోవాలండి. మనం తీసుకొని కట్ చేసుకుందాం. చూడండి ఇలా కట్ చేసుకోవాలండి అరటిపండు, బనానా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గాజు బౌల్ అయినా మన దగ్గర గిలాస్ అయినా ఏదైనా ఉంటే, షీషా అయినా ఉంటే మనం తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ అరటిపండుని మనం బనానాని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం చూడండి మనకు ఈ మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు మనం ఇందుట్లోనే వేసేసుకోవాలి. ఇలాగా ఇలాగ వేసుకొని మళ్ళీ బనానా వేసుకోవాలండి. ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యాహ్నం పూట బ్రేక్ఫాస్ట్ అలా తింటే చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందుట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇంకా నా దగ్గర బనానా ముక్కలు ఉన్నాయండి, అవి కూడా నేను ఇందుట్లో వేసుకుంటున్నాను. చూడండి, బనానా కూడా వేసుకున్నాను. అలాగే నేను బాదం వేసుకుంటున్నానండి, సన్నగా తరుక్కొని బాదం మనం చూడండి ఇలాగ వేసుకోవాలి. పిస్తా బాదం అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.